నమస్కారం. ఈరోజు బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమానికి అధ్యక్షత వహించిన రంగంపేట సిడిపిఓ గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, వేదిక ముందున్న సోదరీమణులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బాలికలకు నా శుభాశీస్సులు. అసలు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహణ అనేది వాయిదా వేసుకోవాలి. 1వ తారీఖు వరకు కేంద్ర ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి మృతికి సంతాపంగా సంతాప దినాలను ప్రకటిస్తున్న నేపథ్యంలో అధికారిక కార్యక్రమాలు నిర్వహించడానికి వీల్లేదు. కానీ ఈ కార్యక్రమం దాదాపుగా 2 మాసాలుగా అనేక మార్లు వాయిదా పడడం, ఆ నేపథ్యంలో ఈరోజు అన్ని ఏర్పాట్లు చేసుకోవడం, మొన్నటి రాత్రి ఆకస్మికంగా ఈ సంఘటన జరగడం, మరి వాయిదా వేసుకోవడానికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండడం, ఈ పరిస్థితుల నేపథ్యంలో తప్పనిసరి పరిస్థితుల్లో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంలో మనం మన్మోహన్ సింగ్ గారి గురించి కూడా 4 విషయాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా భారతదేశానికి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఆర్థిక సంస్కరణల ద్వారా ఈ దేశానికి ఒక ఆర్థిక ప్రగతిని నిర్దేశించిన మహామేధావి శ్రీ మన్మోహన్ సింగ్ గారు. ఆయన ఒక ఆర్థిక శాస్త్రవేత్త, ఒక ఆర్థికవేత్త, ఆర్థిక శాఖలో అనేక పదవులు వారు నిర్వహించడం, నిర్వహించిన ప్రతి చోట కూడా ఒక నిబద్ధతతో, నిజాయితీతో వ్యవహరిస్తూ ఈ దేశానికి ఏ విధమైన సేవ చేయాలనే ఏకైక ఆలోచనతో మాత్రమే వారు వ్యవహరించడం జరిగింది. అటువంటి నేపథ్యంలో ప్రణాళికా సంఘం అధ్యక్షులుగా కూడా వారు పనిచేయడం జరిగింది. ఆ నేపథ్యంలో 1991లో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడి పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆనాటికున్న పరిస్థితులు, ఆనాడు దేశం ఉన్న క్లిష్టమైన ఆర్థిక పరిస్థితుల్లో చివరికి బంగారం కూడా తాకట్టు పెట్టే పరిస్థితుల్లో భారతదేశం ఉండడం, ఏ విధంగా ముందుకు వెళ్ళాలో తెలియని ఒక అగమ్య గోచరమైన పరిస్థితిలో భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఉండడం, ఇటువంటి పరిస్థితిలో భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దాలి అంటే ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది పివి నరసింహారావు గారు ఆలోచన చేయడం, ఒక సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉండి రాజకీయవేత్తగా, ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా పివి నరసింహారావు గారు కేంద్ర ప్రభుత్వంలో అనేక పదవులు అనుభవించి అపారమైన అనుభవం ఉన్న నేపథ్యంలో వారు మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉంటే ఈ పరిస్థితి నుంచి గట్టెక్కదాలని భావించి వారిని ఆర్థిక శాఖ మంత్రిగా నియమించడం కూడా జరిగింది. ఆర్థిక శాఖ మంత్రిగా వారు నియమించినప్పుడు వారు అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. మన్మోహన్ సింగ్ గారు అనేక ఆర్థిక సంస్కరణలు సూచించడం, దాన్ని పివి నరసింహారావు గారు సమర్థవంతంగా అమలు చేయడం, తద్వారా ఆర్థిక సంక్షోభం నుంచి భారతదేశం గట్టెక్కి ఈరోజు భారతదేశం పూర్తి స్థాయిలో ఇటు రక్షణ రంగంలో కానీ ఇటు ఆర్థిక రంగంలో కానీ ప్రపంచంలోనే ఒక ప్రబలమైన శక్తిగా అవతరించింది అంటే దానికి ఆద్యులు మన్మోహన్ సింగ్ గారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఆనాడు ఆర్థిక మంత్రిగా వారికి అనుకోని రీతిలో ఏ విధంగా అయితే అవకాశం వచ్చిందో, తదుపరి యూపీఏ గవర్నమెంట్ ఏర్పడినప్పుడు వారికి ప్రధానమంత్రిగా కూడా ఆ విధమైన అవకాశం రావడం జరిగింది. 10 సంవత్సరాల పాటు భారతదేశ ప్రధానిగా వారి బాధ్యతలు నిర్వర్తించడం, ముఖ్యంగా నిరాడంబరతకి, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం మన్మోహన్ సింగ్ గారు. మరి ఇంత సుదీర్ఘమైన ప్రస్థానం వారికి ఉన్నప్పటికీ కూడా వారు చనిపోయే నాటికి కూడా అత్యంత నిరాడంబరంగా ఉన్నారు అంటే ఆయన అందరికీ ఆదర్శప్రాయుడు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి మరి మరణించడం అనేది భారతదేశానికి తీరని లోటు. ముఖ్యంగా భారతదేశ ఆర్థిక రంగానికి అత్యంత తీవ్రమైన లోటు అని భావిస్తూ వారి మృతికి తీవ్రమైన సంతాపం తెలియజేసుకుంటూ వారు చూపించిన బాట మనందరికీ ఆదర్శం కావాలి. వారి బాటలో మనందరం పయనింపజేయాలి. మన భారతదేశాన్ని మరింత ఆర్థిక రంగంలో పరిపుష్టి చేసే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయడమే ఆయనకి నిజమైన.